హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం కింద ఎవరెవరికి ఎంతెంత పెన్షన్ వస్తుంది అన్న పూర్తి వివరాలు అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా విషయానికి వచ్చినట్లయితే 1వ తేదీనే, జూలై 1వ తేదీనే టాంచన్గా పెన్షన్ మొత్తం పెన్షనర్స్ అందరికీ కూడా పంచాలని చెప్పేసి ఆదేశాలు అందాయండి. సో ఈ మేరకు రాష్ట్ర సిఎస్ గారైతే నీరబ్ కుమార్ ప్రసాద్ గారు ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు మరియు తదితరుల సంబంధిత అధికారులకైతే ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ మేరకు 1వ తేదీన పూర్తి స్థాయిలో పెన్షన్స్ అయితే ఎన్టీఆర్ భరోసా కింద పెన్షన్ అయితే పంపిణీ చేయవలసి అయితే ఉంది. సో ఎవరికెవరికి ఎంతెంత పెన్షన్ వస్తుంది, ఇది వరకు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత పెరిగింది అన్న పూర్తి వివరాలు అయితే ఇప్పుడు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే మొదటిది వృద్ధాప్య పెన్షన్ 3,000 రూపాయలు ప్రస్తుతం గతంలో ఉండేది, ఇప్పుడు పెంచి 4,000 రూపాయలకు పెంచి ఇచ్చారు. ఇది కూడా మనకు ఏప్రిల్ 1 నుంచి అమలవుతుంది కాబట్టి ఆ 3 నెలలకి మరియు ఇప్పుడు 4,000 మొత్తం కలిపి 7,000 రూపాయలు అయితే వృద్ధాప్య పెన్షన్ 7,000 రూపాయలు. వితంతు పెన్షన్ కూడా సేమ్ అంతే 7,000 రూపాయలు. చేనేత కార్మికులకు కూడా 7,000 రూపాయలు. గీత కళ్ళు కార్మికులకు 7,000 రూపాయలు. మత్స్యకారులకు 7,000 రూపాయలు. అలాగే ఒంటరి మహిళకు 7,000 రూపాయలు. చర్మకారులకు 7,000 రూపాయలు. ట్రాన్స్జెండర్స్కి 7,000 రూపాయలు. హెచ్ఐవి బాధితులకి 7,000 రూపాయలు. డప్పు కళాకారులకు 7,000 రూపాయలే. ఇక వికలాంగులకు వచ్చేసి 6,000 రూపాయలండి. వీరికి అరియర్స్ ఏమీ లేవు. సో కాబట్టి డైరెక్ట్ 3,000 ఇది వరకు ఉండేది, ఇప్పుడు 6,000కు పెంచారు. అరియర్స్ అయితే ఏం లేదు. ఇది పెంచినది మనకు జూలై 1 నుంచి అయితే ఇప్పుడు అమలవుతుందండి. సో ఇది మాత్రం ఏప్రిల్ నుంచి అమలు కాదు. మిగతావన్నీ కూడా ఇప్పుడు చెప్పుకున్నవన్నీ కూడా ఏప్రిల్ నుంచి అయితే అమలయ్యాయి. కాబట్టి ఆ 3 నెలలకు సంబంధించిన అరియర్స్ అంటే బకాయిలు పెండింగ్లో ఉన్న 1000 రూపాయలు ఇప్పుడు 4,000 కలుపుకొని వచ్చాయి. ఇప్పుడు మాత్రము అమలు అయ్యేటండి. ఇవన్నీ ఈ నెల నుంచి అమలవుతుంది. వికలాంగులకు పెన్షన్ 6,000 రూపాయలు. కుష్టి వ్యాధి వారికి 3,000 ఉండేది, 6,000కు పెంచారు, 6,000 వస్తుంది. ఇక పక్షవాతంతో వీల్ చైర్ లేదా మంచానికి పరిమితం వారికి 5,000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 15,000 రూపాయలకు ఈ నెల నుంచి పెంచడం జరిగింది. సో జూలై 1 ఇవ్వబోతున్నారు 15,000 రూపాయలు ఈరోజు అందుకుంటారు. ఇక సర్వీసు అలాగే మాస్కులర్ కేసుల వారికి, ప్రమాద బాధితుల వారికి 5,000 ఉండేది, 15,000 అయితే ఇప్పటి నుంచి రావడం జరుగుతుంది. ఇక బోధకాలు ఉంటే 5,000 ఉండేది, 10,000కు పెంచడం జరిగింది. అది కూడా ఈ నెల నుంచి రావడం జరుగుతుంది. కిడ్నీ, కాలేయం మరియు గుండె మార్పిడి వారికి 5,000 ఉండేది, 10,000 రూపాయలు పెంచి ఇస్తున్నారు, 10,000 రూపాయలు అందుకుంటారు. ఇక మిగతా ఈ ప్రాబ్లమ్స్ ఉన్న వారందరికీ కూడా గతంలో 5,000 ఉండేది, ఇప్పుడు 10,000 చేసి 10,000 రూపాయల వరకు అయితే అందుకుంటారు.
సో ఈ విధంగా మనం చూసుకోవచ్చండి. ఇక dialysis private CKDU on dialysis private వారికి 10,000 రూపాయలు మార్పు అయితే లేదండి. వీరికి ఈ డయాలసిస్ వారికి కానీ, డయాలసిస్ గవర్నమెంట్ వారికి కానీ, సంబంధిత వారికి, తలసేమియా వారికి 10,000, వీరికైతే ఎటువంటి మార్పు లేదు 21 నుంచి 28 మధ్య ఈ లైన్ వారికి అయితే. ఇక అమరావతి ల్యాండ్లెస్ పూర్ పీపుల్స్కి 5,000 రూపాయలు, అభయహస్తం 500 రూపాయలు అంతే ఉంటుంది. ఇక సైనిక్ వెల్ఫేర్ పెన్షన్ కూడా 5,000 రూపాయలు అంతే ఉంది. ఇక సివియర్ హిమో వీరికి కూడా 10,000 రూపాయలు, తలసేమియా వీరందరికీ మార్పు అయితే లేదు ఫ్రెండ్స్. సో ఇది మొత్తము పెన్షన్ల గురించిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పూర్తి స్థాయి సమాచారం అయితే ఈ విధంగా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.